Divine sign, దైవ సంకేతం, బుధవారం, నవంబర్ 19, 2025. దేవుని నుండి ఒక సూచన. మొదటి యోహాను 4:8. దేవుడు ప్రేమాస్వరూపి, ప్రేమ లేనివాడు దేవుని ఎరుగడు. ఈనాటి దైవాంశము దేవుడు ప్రేమాస్వరూపి. యోహాను 3:16. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు ప్రేమాస్వరూపి కనుక ఆయన తన ప్రజల పట్ల చూపే ప్రేమ నిస్వార్థమైన ప్రేమ. మొదటి యోహాను 3:1లో వ్రాయబడి ఉన్న ప్రకారంగా ఆయన మన కొరకు ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. దేవుడు కరుణా సంపన్నుడై ఉండి మనం మన అపరాధముల చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతము మన ఎడల చూపిన తన మహా ప్రేమ చేత మనలను క్రీస్తుతో కూడా బ్రతికించెను అని ఎఫెసీ 2:5 తెలుపుచున్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన అద్వితీయ కుమారుని ఈ లోకమునకు పంపి సిలువపై ఆయనను బలిగా అర్పించుట ద్వారా తన ప్రేమను రుజువుపరుచుకున్నాడు. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల పవిత్రులనుగా చేయునని నమ్మిన ప్రతివాడు నశింపక నిత్య జీవము పొందునట్లుగా ఆయనను అనుగ్రహించాడు. మొదటి యోహాను 3:1లో మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి, మనము దేవుని పిల్లలమే అని వ్రాయబడి ఉంది. మొదటి యోహాను 4:19 ప్రకారం ఆయనే మొదట మనలను ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాము. రోమా 5:3 ప్రకారం పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము యిర్మీయా 31:3. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ యెడల కృప చూపుచున్నాను. దేవుడు మనల దీవించి తన శాశ్వతమైన ప్రేమ ద్వారా మనకు రక్షణ, మారు మనసు అనుగ్రహించి యేసుక్రీస్తు రక్తము చేత మనలను పవిత్రులుగా చేసి నిత్య జీవము మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు ప్రేమ స్వరూపివి. శాశ్వతమైన నీ ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచున్నందుకు నీకు మా వందనములు.
నీ అద్వితీయ ప్రియ కుమారుడైన యేసు రక్తము చేత మమ్ములను పవిత్రులనుగా చేసి నీ రక్షణ నిత్య జీవము పొందునట్లుగా నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.